పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వైశాఖ మాసంలో ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజునే అనుకుంటా సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు. నిజంగా అలా చేయడం వెనకాల ఆంతర్యం ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా, అదేంటి?
ఉంటుంది.
చేయటం వలన ఏదో ఒక ఫలితం కూడా ఉంటుందంటారు కదా, ఆ ఫలితం ఏంటో తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చందనోత్సవం అంటే స్వామివారి యొక్క నిజరూప దర్శనం జరిగేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టము అక్షయ తృతీయ. సింహాచలం అప్పన్న స్వామివారి యొక్క రూపం ఎలా ఉంటుంది అంటే చాలా విశేషమైనటువంటి వింతనైనటువంటి రూపం దర్శనమిస్తూ ఉంటుంది. ఆ యొక్క ఏదైతే శిలా విగ్రహం ఉంటుందో అందులో భక్త ప్రహ్లాదుడు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అయితే విశేషంగా ఆ రోజున ఆ స్వామివారికి చేసే చందనోత్సవం ఎందుకు అనంటే గనక, పూర్వకాలంలో హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసును సంహరించి ఆ స్వామివారు అనేక రకాలుగా తిరుగుతూ ఉన్నటువంటి సందర్భాల్లో ఆయనను శాంతింపజేయడానికి సకల దేవతలు అంటే ముక్కోటి దేవతలు స్వామివారిని స్తుతించడము, ప్రార్థించడము, ఎన్నో రకాలైనటువంటి స్తోత్రపారాయణాలు చేయడం, ఇలా అనేక రకాలుగా చేసిన స్వామివారు సంతోషించలేదట. ఆ సమయంలో సింహాచలానికి వెళ్ళి అక్కడ స్వామివారు కూర్చున్నటువంటి సందర్భంలో ఆయన తలపై నుంచి చందనాన్ని ధారలాగా పోశారట. ఆ చందనం ధార పోయగానే స్వామివారు సంతోషించి విశేషంగా ఆయనను శాంతింపజేసినటువంటి పుణ్యక్షేత్రము ఈ యొక్క సింహాచలం అప్పన్న క్షేత్రము. ఆ విగ్రహం కూడా భలే వింతగా ఉంటుంది. ఆ శిల ఎలా ఉంటుంది అంటే గనక మనకు శివలింగం అయితే ఏ రకంగానైతే ఉంటుందో అదే ఆకారంలో స్వామివారి యొక్క ఆకారం ఉంటుంది. అందులో ఆ విగ్రహ రూపకంగా స్వామివారు వరాహ రూపకంగా దర్శనమిస్తారట. వరాహ రూపం, ఆ స్వామివారి యొక్క శిలలో వరాహ రూపము, కొద్దిగా చూస్తే కనుక ప్రహ్లాదుడి యొక్క రూపం కూడా కనిపిస్తుంది. అది చాలా తీక్షణంగా చూడాల్సి, అది ఎవ్వరికీ తెలియదు ఇప్పటి వరకు. ఎందుకంటే భక్త ప్రహ్లాదుడు అనేక రకాలుగా స్తుతించి ఆయనను శాంతింపజేసినటువంటి క్షేత్రం కూడా సింహాచలం అప్పన్న కాబట్టి స్వామివారు వరాహ రూపకంగా దర్శనమిచ్చేసి అక్కడ శాంతింపబడతాడు.
అవును.
కాబట్టి అక్కడ చందనోత్సవం అనేటటువంటిది ఎప్పుడు జరిగింది? మళ్ళీ అక్షయ తృతీయ రోజునే జరిగింది. అందుకే అక్కడ అక్షయ తృతీయ అనేటటువంటి పరమ పవిత్రంగా చేసుకుంటారు. అక్కడ ఆ రోజున స్వామివారి యొక్క నిజరూప దర్శనం మనకు కలుగుతుంది.
ఈ
ఈ ఒక్క రోజున, సంవత్సర కాలంలో ఈ ఒక్క రోజు మాత్రమే స్వామివారి యొక్క నిజరూప దర్శనం కలుగుతుంది. స్వామివారిని నిజరూప దర్శనం చేసుకుంటే రెండు కన్నులు సరిపోవట. అంత విశేషమైనటువంటి దర్శనము అక్కడ సింహాచల అప్పన్న దర్శనము. అక్కడ క్షేత్రమహిమ ఎలా ఉంటుంది అని అంటే ఈ నవనారసింహ క్షేత్రాలని 9 రకాల క్షేత్రాలు ఉంటాయి. ధర్మపురి, వేములవాడ, సింహాచలము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యాదగిరిగుట్ట, ఇవన్నీ కూడా అంటే ఈ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రాలు ఎలా ఉంటాయంటే భూత ప్రేత పిశాచాదులను వదిలిపెట్టేటటువంటి క్షేత్రాలు. ఎవరికైనా ఇప్పుడు దయ్యం పట్టింది లేదా అపనారం బిహేవ్ చేస్తున్నా అంటే నారసింహస్వామి క్షేత్రంలో అడుగు పెడితే ఆయనను పట్టుకున్న దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది అని శాస్త్రవచనం. ఎందుకంటే ఆ యొక్క ఉగ్రస్వరూపాన్ని దేవతలే కాదు రాక్షసులు కూడా తట్టుకోలేరట. అందుకే అక్కడ అడుగు పెట్టిన మాత్రము చేత నీకు పట్టినటువంటి నెగిటివ్ ఎనర్జీ, నీకు పట్టినటువంటి భూతప్రేత పిశాచ అన్నీ కూడా వెళ్ళిపోయేటటువంటి గొప్ప అయినటువంటి క్షేత్రం సింహాచలం అప్పన్న క్షేత్రము. అందులో ధర్మపురి క్షేత్రం కూడా ఒకటి. ధర్మపురి క్షేత్రంలో కూడా విశేషంగా యమధర్మరాజు యొక్క ఆలయము యావత్ భారతదేశంలో ఎక్కడైనా ఉంది అని అంటే అది కేవలం ధర్మపురి క్షేత్రంలోనే ఉంది యమధర్మరాజు యొక్క ఆలయం. కాబట్టి దానికి కూడా అదే ప్రాధాన్యత కలిగి ఉంది. కాబట్టి ఇక్కడ చందనోత్సవం అనేటటువంటిది విశేషంగా ఆ రోజున అక్కడ చేయడం ద్వారా భక్తులకు శుభం జరుగుతుంది. అలాగే ఆ స్వామివారు శాంతింపజేయడానికి వాడినటువంటి చందనోత్సవం కాబట్టి ఆ రోజున ముక్కోటి దేవతలు అక్కడ కొలువుదీరి స్వామివారి యొక్క చందనోత్సవాన్ని తిలకిస్తారు అనేటటువంటి సాంప్రదాయం కూడా మనకు పురాణాలలో చెప్పినటువంటి విషయాల్లో తెలుస్తుంది. కాబట్టి ఈ చందనోత్సవం లోక కళ్యాణం కోసము ఆ రోజున చేసేటటువంటి చందనోత్సవం విశేషంగా స్వామివారిని తీక్షణంగా చూడ్డానికి రెండు కన్నులు కూడా సరిపో అంత విశేషమైనటువంటిది ఈ చందనోత్సవము. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఆ స్వామివారిని దర్శిస్తారో వాళ్లకు కలియుగ ఇతి బాధలు తొలగిపోతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ క్షేత్రంలో అడుగుపెట్టిన మాత్రము చేత మనం చేసుకున్నటువంటి పాపాలన్నీ నశింపబడతాయి ఆ ఒక్క రోజున అని చెప్పి అక్కడ శాస్త్ర వచనము, అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం. కాబట్టి ఆ క్షేత్రంలో అడుగుపెట్టిన మాత్రం చేత కూడా మన శరీరంలో ఉన్నటువంటి రోగాలు, పాపములు అన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పేసి కూడా అక్కడ స్థల పురాణం చెప్తుంది. అందుకే సింహాచల అప్పన్న ఈ యొక్క చందనోత్సవం అనేటటువంటిది ప్రతి ఒక్కరూ అంటే సమయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రంలో ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలు, మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా దైవిక మార్గంలో ఏంటి అంటే మనిషి చేసుకున్న కర్మలను దూరం చేసుకోవాలన్నా, మనిషి చేసుకున్న పాపకర్మలను మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నా కొన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అందులో ఒక పుణ్యక్షేత్రము ఈ యొక్క సింహాచలం అప్పన్న క్షేత్రము.
ఇప్పుడు ఈ చందనోత్సవం ఓన్లీ అక్షయ తృతీయ రోజైనా అంటే పౌర్ణమి రోజుల్లో కూడా మళ్ళీ మళ్ళీ తడవలుగా జరుగుతుంది అని?
లేదు లేదు, కేవలం అక్షయ తృతీయ రోజున మాత్రమే స్వామివారికి చందనోత్సవము, ఆ రోజున స్వామివారి యొక్క నిజరూప దర్శనము మనకు కలుగుతుంది.
ఇప్పుడు ఆ స్వామివారి పైన ఉన్న చందనాన్ని మళ్ళీ ఆ రోజున భక్తులకి ప్రసాదంగా ఇస్తారని చెప్పి అది వాస్తవం?
ప్రసాదంగా ఇస్తారు. అంటే ఆ రోజున ఇస్తారు, తెల్లవారుజామున ఇస్తారు. కానీ ఆ రోజున ప్రసాద రూపకంగా ప్రతి ఒక్కరికి కూడా చందనము ప్రసాదంగా ఇస్తే ఆ చందనాన్ని ధరించడం వల్ల మన పాపాలు తొలగిపోతాయి. ఆ చందనం మనం ధరించడం వల్ల ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని అక్కడ భక్తుల యొక్క విశ్వాసం. కాబట్టి ఇది చాలా విశేషం.
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళ చందనాన్ని నీళ్ళలో కలుపుకొని తాగితే తొలగిపోతే, ఇది కూడా వాస్తవమే అంటారా?
తాగొచ్చు, ఇది కూడా వాస్తవం. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే భగవంతునిపై జాలువారినటువంటి ప్రతి వస్తువు ఒక అద్భుతమైనటువంటి ఔషధంగా మారుతుంది. పువ్వైనా సరే, ఫలమైనా సరే, పత్రైనా సరే. ఇప్పుడు చాలామందికి సంతానం కాకపోతే ఏం చేస్తారంటే స్వామివారి దగ్గర ఏదో ఫలం పెట్టి ఆ ఫలానికి పూజ చేసి సంతానం కలగాలని మనకు సంతాన రూపకంగా ఒక ఫలం ఇస్తారు. ఆ ఫలం తిన్నా మనకు సంతానం కలుగుతుంది. స్వామివారి యొక్క శిరస్సు నుంచి ఏదైనా పువ్వు జారిపడింది అనుకోండి, ఆ పువ్వు ఇచ్చినా మనకు అదృష్ట భాగ్యం కలుగుతుంది. అలాగే స్వామివారికి నిజరూపకంగా చందనం రాసినటువంటిది, ఆయనకు తగిలినటువంటిది మనకు దొరికింది అంటే అంతకంటే పుణ్యం. అది మహాతీర్థంతో సమానము. ఆ తీర్థం సేవించడం ద్వారా రోగనాశనం జరుగుతుంది, మన శరీరంలో ఉన్న రోగాలు నాశనం అవుతాయి, మనకు ఆరోగ్యం కలుగుతుంది, మన శరీరంలో ఉన్నటువంటి పీడలన్నీ తొలగిపోతాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైనటువంటి పుణ్య ఫలితాలు కలిగేటటువంటి విశేషమైనటువంటి రూపం సింహాచలం అప్పన్న రూపము.
మీరు అన్నట్టుగా స్వామివారు మనకు మామూలుగా శివుడు అనగానే లింగరూపం, మిగతా ఏ దేవుళ్ళు లింగరూపం అనుకోం, కానీ స్వామివారు మొదటిసారి లింగరూపంలో ఉన్న క్షేత్రం.
అవును, లింగ రూపంలో. అవును, ప్రతి లింగ రూపం క్షేత్రము మీకు అక్కడ తప్ప ఇంకెక్కడా కూడా అలాంటి క్షేత్రం కనిపించదు. అంత విశేషమైనది. ఆ లింగ రూపంలో కూడా వరాహస్వామి ఉంటారు. మీరు గమనించినట్టు మొన్న రీసెంట్లీ వెళ్ళాను నేను అక్కడ.
అవునా?
కాబట్టి అక్కడ చాలా విశేషమైనటువంటి క్షేత్రం అమ్మ. ఆ క్షేత్రాన్ని జీవితకాలంలో ఒక్కరోజైనా దర్శించి అక్కడ సేవ చేసుకునే భాగ్యం దొరికితే అంతకంటే విశేషం ఇంకోటి లేదమ్మా. అంత విశేషము. కాబట్టి దీన్ని దర్శించిన ఆ చందనోత్సవంలో పాల్గొన్న మనకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
గురుగారు, మనకి చైత్రమాసంలో వచ్చే అమావాస్య ఆదివారంతో కూడి ఉంది. మరి ఈ అమావాస్య రోజున పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోవాలి? అమావాస్య అనగానే మనందరం భయపడుతూ ఉంటాం, కానీ భయపడాల్సిన అవసరం లేదు అంటుంటారు కదా, నిజంగా అవసరం లేదంటారా?
అవునండి.
దాని గురించి తెలియజేయండి.
అమావాస్య భయపడేటటువంటిది కాదు, కానీ కొన్ని అమావాస్యలు ఎలా ఉంటాయి అంటే మనిషి శరీరం మీదకి నెగిటివ్ ఇంపాక్ట్ తొందరగా వచ్చేటటువంటి లక్షణాలు ఉంటాయి. అందులో ఈ అమావాస్య ఒకటి. ఎందుకంటే ఆదివారం అమావాస్య, వారాలలో మొట్టమొదటి వారం ఆదివారం మనకు. అలాగే మనకు నక్షత్రాల్లో మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. కాబట్టి ఈ ఆదివారము అశ్విని నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చేటటువంటిది ఈ అమావాస్య. అమావాస్య అంటే ముగిసిపోయేటటువంటిది అని ఆ తిథికి పేరు. అది అమావాస్య అంతరించిపోయేటటువంటిది అని పేరు. అంటే ఒక నెల దేంతో ముగుస్తుంది మన తెలుగు క్యాలెండర్ ప్రకారం, అంటే పంచాంగం ప్రకారం అమావాస్యతో ముగిసిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య నెగిటివ్కి చాలా దగ్గరగా ఉంటుంది. చాలా మట్టుకు మనము అంటే వాడుక భాషలో చెప్పుకోవాలి అని అంటే అమావాస్య అంటే చీకటితో కూడుకున్నది అని అర్థం.
చీకటి అంటే మామూలుగా మనం ఏమనుకుంటాము, నెగిటివ్ ఇంపాక్ట్, నెగిటివ్ ఎనర్జీ అని అనుకుంటాము. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీ అమావాస్యతో కూడుకుని ఉన్నది. అందుకే ఈ అమావాస్య రోజున చాలా, అంటే అప్పటి కాలంలో, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఆధునిక యుగం పెరిగింది కాబట్టి గతంలో అమావాస్య వచ్చిందంటే ఏం చేసేవారంటే పల్లెటూర్లలో ఒక మనిషికి ఏదైనా దయ్యం పట్టింది, లేదు అని అంటే మనిషికి ఏదైనా దిష్టి తగిలింది, మనిషి ఏదైనా జ్వర సమస్యతో బాధపడుతున్నారంటే మన ఇంట్లో ఉన్నటువంటి అన్నం కానివ్వండి, గుడ్లు కానివ్వండి, మద్యం కానివ్వండి, అవి మనిషి మీదకి వెళ్ళి తిప్పి నాలుగు కూడల మధ్యలో పెట్టేటటువంటి సాంప్రదాయం ఉండేది.
అవును.
ఇప్పటికి కూడా కొన్ని సాంప్రదాయ సిటీలో కూడా చాలామంది పెడుతూ ఉన్నారు. అవి ఎందుకు వస్తాయంటే మనిషి శరీరం మీద తిప్పినటువంటి వస్తువు మనిషి శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. లాగేసి ఆ వస్తువు గ్రహిస్తుంది. ఆ గ్రహించినటువంటి వస్తువుని మనం ఎక్కడ పెడుతున్నాము? చౌరస్తాలో కానీ మూడు కూడలిల వద్ద కానీ మనం అక్కడ పెట్టేస్తున్నాం.
అవును.
అది ఏం కోరుకుంటుంది? కొత్త శరీరం ఎవరిది దొరుకుతుంది, ఎవరిది నేను ఆవహించాలి అని చెప్పి, అంటే మీ నుంచి వెళ్ళిపోయినటువంటిది వేరే వాళ్ళని ఎలా ఆవహిస్తుందంటే ఆ పెట్టినటువంటి పదార్థాన్ని దాటడం కానీ, లేదు అని అంటే దాని మీదకి వెళ్ళి వాహనాలు వెళ్ళినప్పుడు కానివ్వండి, మనకు తెలియదు, మనము ఏదో ఏమరపాటులో ఉంటాము, అది తెలియకుండా దాటేస్తూ ఉంటాము. అది వెంటనే దాన్ని ముట్టుకున్నా, అది కదిలించినా, దాని మీదకి వెళ్ళి ఏదైనా వాహనాలు వెళ్ళినా అది వెంటనే ఆ వ్యక్తిని పట్టేసుకుంటుంది. అంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ వేరే వ్యక్తిలోకి వెళ్ళిపోతుంది. అందుకనే ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఎలా ఉంటాయంటే అమావాస్య తిథి రోజునే ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
మరి తాంత్రిక విద్యలు చేసేవాళ్ళు, క్షుద్ర పూజలు చేసేవాళ్ళు, బలులు ఇచ్చేవాళ్ళు, మళ్ళీ అవన్నీ కూడా అమావాస్య రోజునే జరుగుతాయి. కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేచర్లో ఇవన్నీ కూడా సంచరిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు గాలి ధూళి సోకింది అని అంటూ ఉంటాం మన వాడుక భాషలో. అలాంటివి మన మీద రాకుండా అమావాస్య రోజున జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉంటాం. ఈ అమావాస్య ముఖ్యంగా ఇలాంటి వికృతమైనటువంటి చేష్టలు చేయడానికి పునాదిగా ఉన్నటువంటి అమావాస్య చైత్ర అమావాస్య. ఈ అమావాస్య రోజున వీలైనంత చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అశ్విని నక్షత్ర జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ మీద ఎక్కువగా ప్రభావం పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇది అశ్విని నక్షత్రంతో కూడుకొని వస్తుంది, ఆదివారం కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ అశ్విని నక్షత్ర జాతకులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే అమావాస్య రోజున చేయవలసినటువంటి పద్ధతులు ఏంటి అంటే పితృదేవతలకు తర్పణాలు వదలడము. తప్పకుండా ఆ రోజున గంగా స్నానం ఆచరణ చేసుకోవాలి. గంగా స్నానం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే నువ్వు నెలంతా గంగా స్నానం చేయలేవు కాబట్టి చిట్ట చివరి రోజైనా గంగా స్నానం, ప్రతి అమావాస్యకు గంగా స్నానం చేయాల్సిందే మనిషిగా పుట్టినందుకు. ఎందుకంటే ఇది ఆధునిక కాలం కాబట్టి, పరిగెత్తే కాలం కాబట్టి మనం రోజు చేయలేము.
అవును.
కనీసం నెలకు ఒకసారైనా అమావాస్య రోజున స్నానం ఆచరిస్తే మనకున్నటువంటి నెలంతా చేసిన పాపాలు తొలగిపోతాయని శాస్త్రవచనం.
ఇక రెండవది ఏంటంటే పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి. ఇప్పుడు మామూలుగా ఏదైనా దేవుడి దగ్గరికి వెళితే ఆయన అనుగ్రహం పొందడానికి మనం దండం పెట్టుకుంటాము, ప్రదక్షిణ చేస్తాము, చక్కగా అభిషేకం చేస్తుంటాము, ఇక అనేక కైంకర్యాలు చేస్తున్నాం. కానీ పితృదేవులకు అలా లేదు కదా, పితృదేవులు సపరేట్ ఆలయాలు అట్లా ఉండవు కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అమావాస్య రోజున పితృదేవతలకు చేతిలో నల్ల నువ్వులు ప్లస్ నీళ్లు రెండూ కూడా పోసుకొని గోత్రం చెప్పుకొని పితృదేవతల యొక్క పేర్లు చెప్పుకొని వాళ్ళకు అర్ఘ్యం వదలడము. ఇది చేస్తే చాలు పితృదేవతలు సంతోషిస్తారట. అలాగే ఆ రోజున మనం తినేటటువంటి అన్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో మనం తినేటటువంటి సమయంలో ఒక ముద్ద తీసుకొని, చాలామంది రౌండ్గా చేస్తారు, అలా చేయకూడదు. మామూలుగా ఇట్లా ముద్ద తీసుకొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి పిడికిలి ముద్దను తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పిడికిలి.
అలా పెట్టేసుకున్నటువంటి దానిని మొట్టమొదటిగా పితృదేవతలకు ఆ నైవేద్యం పెట్టి ఆ తర్వాత మనం భుజించుకోవాలి. ఆ తర్వాత శివారాధన చేసుకోవాలి. అమావాస్య రోజున ఎవరైతే శివారాధన ఆచరిస్తారో వారికి శని భగవానుడు కూడా ఏం చేయలేడట. అది శివుడికి శనికి జరిగినటువంటి సంభాషణలో మనకు శివపురాణంలో చెప్పడం జరుగుతుంది. శని భగవానుడు శివుణ్ణి ఆరాధించేటటువంటి సమయంలో అప్పుడు శివుడు అంటాడట, ఏమని అంటే, నన్ను ఆశ్రయించినటువంటి వారికి, నన్ను శరణు కోరుకున్నటువంటి వారికి, నీకు ఇష్టమైనటువంటి తిథి అయినటువంటి అమావాస్య రోజున ఎవరైతే నన్ను పూజిస్తారో, అర్చిస్తారో, ఆరాధిస్తారో వాళ్ళను నువ్వు ఏమీ చేయకూడదని చెప్పేసి శని భగవానుడు దగ్గర మాట తీసుకుంటా. అందుకే అమావాస్య శివారాధన చేస్తే శని భగవానుడు వాళ్ళని పట్టి పీడించడు అని శాస్త్రం. అందుకే ఆ రోజున శివారాధన చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితము కలుగుతాయి. ఇక అమావాస్య రోజున చేయవలసినటువంటి దానం ఏంటి అంటే గుమ్మడికాయ దానం చేయవచ్చు, విశేషంగా అన్నదానం లాంటివి చేయవచ్చు.
ఓకే.
ఆ రోజున తప్ప అంటే అన్నదానం ఎవరి పేరు మీదుగా, పితృదేవతల పేరు మీదుగా అన్నదానం చేయాలి.
ఓకే.
ఆ రోజున విశేషంగా చెప్పులు కానివ్వండి, గొడుగు కానివ్వండి, విసనకర్ర కానివ్వండి, ఈ దీపం కానీ దానం ఇవ్వాలి అనేటటువంటి శాస్త్రవచనం. ఈ రకమైనటువంటి దాన ధర్మాలు, ఈ రకమైనటువంటి అర్ఘ్య ప్రదానాలు చేస్తే ఆ అమావాస్య రోజు చేసినటువంటి పుణ్య ఫలితము పితృదేవతల యొక్క పుణ్య ఫలితం వాళ్ళ వంశానికి చేరి వాళ్ళ వంశం ఎప్పుడూ కూడా సమృద్ధిగా ఉంటుంది. అలాగే శివానుగ్రహంతో వాళ్ళ వంశం ఎప్పుడు కూడా అభివృద్ధిలోకి రావడానికి ఇది కారణమవుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.